నమస్తే, టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలం బుధరావుపేట గ్రామంలో పోలింగ్ కేంద్రంలో ప్రశాంతంగా ఎన్నికలు జరగా ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకొని తమ ఓటు అమూల్యమైనదని ప్రతి ఒక్కరూ తమ ఓటును ప్రజాస్వామ్యం కోసం వినియోగించాలని కోరిన ఖాదర్ పాషా. ఈ క్రమంలో నర్సంపేట నియోజకవర్గం కన్వీనర్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కలపల్లి రవీందర్రావు బుధరావుపేట పోలింగ్ విధి విధానాలను నాయకుల ద్వారా తెలుసుకుని పోలింగ్ ప్రశాంతంగా జరగాలని కోరారు.
మీడియా మీడియా
వాళ్ళని తీస్తే నన్ను తీయవా?
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ రాజమౌళి. మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి T V triple nine news channel వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి news channel T V triple nine Telugu news channel. ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను, ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.